చంద్రుడికి మరో చంద్రుడి తోడు. భూమి చుట్టూ తిరిగే చంద్రుడికి మరో చంద్రుడి తోడు రావడం ఇది ఎంతో విశేషం. అతి అరుదుగా నక్షత్రాలు, గ్రహాలు, గ్రహశకలాలు ఒకటి రెండు నెలలపాటు ఆకర్షణీయమైన దృశ్యాలను రేకెత్తిస్తాయి. ఇలాంటి ఒక అరుదైన ఖగోళ దృశ్యం మనకు ఎదురయ్యే విషయం ఇది. ఈ నెల ఇరవై తొమ్మిది నుండి చంద్రుడికి మరో చిన్న చంద్రుడు సాయంగా రానున్నాడు. ఈ చిన్న చంద్రుడు ఒక గ్రహశకలం. పేరు రెండు వేల ఇరవై నాలుగు పీటీ ఐదు. దీని వ్యాసార్థం పది మీటర్లుగా ఉండగా ఇది భూమి చుట్టూ పరిభ్రమించనుంది. ఈ అద్భుతమైన దృశ్యం రెండు వేల ఇరవై నాలుగు నవంబరు ఇరవై ఐదు వరకు మనకు అందుబాటులో ఉంటుందని ఖగోళ పరిశోధకులు చెప్పారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు పీటీ ఐదు అనే ఈ గ్రహశకలం భూమి చుట్టూ తిరగడానికి భూమ్యాకర్షణ శక్తి నుండి యాభై మూడు రోజుల తర్వాత బయటకు వెళ్ళిపోతుంది. ఈ